YSR Congress party MP Mithun Reddy arrest తరువాత మాజీ మంత్రి పేర్ని నానిలో భయం మొదలైందని, ఆ భయం కారణంగానే ఇప్పుడు అతను పరారీలో ఉన్నారు, బయట ఎక్కడా కనపడటం లేదనేటువంటి వార్తలు ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం గురించి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే sir. Sir, YSR Congress party MP Mithun Reddy arrest తర్వాత మాజీ మంత్రి పేర్ని నానిలో భయం మొదలైందని, వేరే కేసుల్లో పేర్ని నానిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని భావించి అతను ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారు, అతను జంప్ అయ్యాడు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే పెద్దిరెడ్డి గురించి చాలామందికి తెలియని విషయం ఏంటంటే, పెద్దిరెడ్డి ఒక సాధారణ అంటే గుత్తేదారు లేదంటే లోక్సభ సభ్యుడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకైన తర్వాత అతను జగన్మోహన్ రెడ్డికి స్నేహితుడయ్యాడు. గమనించుకోండి మీరు బాగా, జగన్మోహన్ రెడ్డికి స్నేహితుడయ్యాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి అంటే 2019 అధికారంలో రాకతలికి నుంచి కూడా 2014, 2019, 2024 మూడు పర్యాయాలు లోక్సభకు ఎన్నికయ్యాడు. లోక్సభకు మూడు పర్యాయాలు ఎన్నికయ్యాడు. అక్కడ అవినాష్ రెడ్డి, ఇక్కడ మిథున్ రెడ్డి ఇద్దరు ఎన్నికయ్యారు.
Sir.
అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇద్దరు కుడి ఎడమలుగా ఉండి ఈ కుంభకోణాలకు సంబంధించి మనం ఇప్పుడు మద్యం కుంభకోణం మాత్రం వెలికి తీసాం. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించి చిత్తూరు జిల్లాలో జరిగిన కార్యక్రమాలకి గురించి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి మిథున్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా గనులు కావచ్చు, మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, వీటన్నిటికీ అతని కనుసన్నల్లోనే నడిచింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ డబ్బులు ఎలా చేరవేయాలి, అలాగే కేసీఆర్కి, కేటీఆర్కి, జగన్మోహన్ రెడ్డికి ప్రతిరోజు ఉత్తర ప్రత్యుత్తరాలు అందించే కార్యక్రమం మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి కలిసి చేసేవాళ్ళు. అర్థమైందా? కాబట్టి ఈ ప్రమేయంలో వీటికి సంబంధించి, ఈ కుంభకోణాలకు సంబంధించి, ఈ డబ్బులు వసూలు చేసే కార్యక్రమాలకు సంబంధించి, లేదంటే దాడులు చేసే కార్యక్రమాలకు సంబంధించి, గనులను ఎలా దోచుకోవాలనే దాని గురించి, ఎలా బెదిరించి బయటికి పంపించాలనే దాని గురించి, ఇవన్నీ కూడా మిథున్ రెడ్డికి అతనికంటూ ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ అనేది ఒకటి ఉంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా. కాబట్టి వాళ్ళిద్దరూ చేసే కార్యక్రమాల్లో ఈ మద్యం కుంభకోణం ఇలాంటి కార్యక్రమాల్లో మిగిలిన వాళ్ళ పాత్ర నామమాత్రం. మొత్తం వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళు ఎవరు నియమిస్తే వాళ్ళు చేసుకునేవాళ్ళు. అందుట్లో పేరు నానిని దూరంగా పెట్టారు.
ఓకే.
పేరు నాని బియ్యాన్ని పరిమితం చేసి మిగిలిన దాంట్లో దూరంగా పెట్టేశారు అతన్ని.
ఇప్పుడు ఒక రకంగా ఇతన్ని అదుపులో తీసుకున్నప్పుడు తన బలాన్ని, తన మనుషుల్ని చూపించే క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు ఇంతవరకు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఎవరిని అదుపులో తీసుకున్నా, ఏ నాయకుడు అదుపులో తీసుకున్నా, చివరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకున్నా కూడా రానంత స్పందన ఇప్పుడు ఇతని విషయంలో ఎందుకు వచ్చింది? ఎందుకు ఇంతమంది నాయకులు వచ్చి ఈ విధంగా చేస్తున్నారు? అయినా పేరు నాని ఎందుకు రావట్లేదు? ఇది కనుక గమనిస్తూ ఉంటే ఇప్పుడు అతి ముఖ్యుడు జగన్మోహన్ రెడ్డికి మిథున్ రెడ్డి. కాబట్టి మిథున్ రెడ్డి ఏదన్నా నోట్లోంచి బయటికి ఏదన్నా ఒక్క మాట వస్తే లేనిపోయిన తలకాయ నొప్పులు ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. అందువల్ల మిగిలిన వాళ్ళందరూ భుజాన్ని వేసుకున్నారు, పేరు నాని వెనక్కి వెళ్ళిపోయాడు. అర్థమైందా? ఆ కుంభకోణంలో చాలామంది పాత్రధారులు ఉన్నారు, సూత్రధారులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మిథున్ రెడ్డి అమాయకుడు, అతనికి ఏమీ తెలియదు కాబట్టి అతనికి వాళ్ళ నాన్నకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రాజకీయ వైరంతో ఈరోజు ఇతను అదుపులో తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు కాబట్టి అదుపులో తీసుకున్నారని చెప్పి స్వయాన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే వాళ్ళు కూడా కొన్ని నిజాలను అయితే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు ఈరోజు ఆయన కోరిన కోరికలు కనుక మనం ఒకసారి కనుక చూస్తూ ఉంటే, మామూలుగా ఇట్లాంటి ఏదన్నా జరిగి ఎవరన్నా కోరితే పేరు నాని అతను మీరు చెప్పినట్లు అర నిమిషంలో బయటకు వచ్చేవాడు. తన యొక్క వాక్చాతుర్యంతో తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేస్తూ అలా కోరతారా, ఇలా కోరతారా, ఇది సాధ్యమా, అది సాధ్యమా, ఈ విధంగా మాట్లాడేవాడు. ఇప్పుడు మీరు అన్నట్టు అతను ఎక్కడ కనపడకపోవడానికి కారణం ఇది. రెండోది, అతని మేడ మీద కూడా కత్తి వేలాడుతూ ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకైనటువంటి మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన వాడినే అదుపులో తీసుకుంటే నా పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏందని చెప్పి ఒకసారి తిరిగి పునరాలోచనలో పడ్డట్టున్నాడు.
ఓకే.
అది కూడా ఒక కారణం అయితే అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు దాకా ఇదే ప్రజలు కోరుకుంటుంది కూడా, సరైన ఆధారాలతోటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలన్నింటిలో పాలు పంచుకున్న వాళ్ళందరినీ అదుపులో తీసుకుంటే ఆంధ్ర రాష్ట్రం మరి శుభ్రంగా ఉంటుంది, ఇలాంటి అరాచకాలకి తావివ్వకుండా ఉంటారు అని చెప్పిన వాళ్ళు ప్రజలు ఏ విధంగా అయితే కోరుకున్నారు. ఇప్పుడు ఆ క్రమంలో ఒక అడుగు పడింది, ఇంకా పూర్తి అడుగులు పడ్డాయని నేను చెప్పట్లేదు, ఒక అడుగు పడింది. మిథున్ రెడ్డిని అదుపులో తీసుకొని అతను కనుక ఇప్పుడు న్యాయస్థానం ముందు న్యాయస్థానానికి సంబంధించి ఇతను ఎందుకు అదుపులో తీసుకున్నా అని చెప్పి వివరాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు 14 రోజులు అతన్ని కారాగారంలో పెట్టుకుని మీరు విచారించండి అని చెప్పింది కదా. దాంతోపాటు న్యాయస్థానానికి వాళ్ళు కొన్ని గొంతెమ్మ కోరికలు కోరారు.
మరి ఇవన్నీ ఏం మాట్లాడతాడు పేర్ని నాని వచ్చి బయటకు వచ్చి? నిన్నటిదాకంటే బొక్కాయించాడు, కానీ ఇప్పుడు వరుసనే అర్థం కావట్లే అతనికి. 12వ వాడు ఈరోజు మిథున్ రెడ్డి, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళింది అనుకోండి, ఏం మాట్లాడాలా, ఏం చేయాలి? పాలు పోకే బయటికి రావట్లేదు, లేదంటే ఆ కార్యక్రమాలు మిగిలిన వాళ్ళకి అప్పచెప్పారని అయితే మనం భావించాలి.
ఓకే, ఏంటి సార్ అసలు అంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత పేర్ని నానిలో భయం మొదలైందా? వేరే కేసుల్లో పేర్ని నానిని కూడా అరెస్ట్ చేస్తారనేటువంటి భయంతోనే పేర్ని నాని ఇప్పుడు బయటికి రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు వరకు అతను వెలుసుబాటులో ఉన్నాడు కదా, వాళ్ళ శ్రీమతి కావచ్చు ఆయన కావచ్చు వెలుసుబాటులో ఉన్నాడు. నిన్నటిదాకా మిథున్ రెడ్డి కూడా వెలుసుబాటులో ఉన్నాడు. ఈరోజు మిథున్ రెడ్డికి సర్వోన్నత న్యాయస్థానం, ఢిల్లీ కేంద్రంగా ఉన్న సర్వోన్నత న్యాయస్థానం కూడా నువ్వు చేసింది పొరపాటు అని చెప్పి చెప్పింది. అదే ఆధారాలు ఇంకా అతనికంటే ఇంకా బలంగా ఉన్నాయి కదా ఈరోజు వాళ్ళ శ్రీమతి మీద. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ మనల్ని కాపాడతాడు, అతనికి ఉన్నటువంటి ధనంతో, అతనికి ఉన్నటువంటి పలుకుబడితోటి, మరి చాలా సంస్థలకి అతను ఏ విధంగా అతను కళ్ళు మలుచుకుంటున్నాడో చూసిన తర్వాత మన దాకా రానివ్వడలే అనే ధైర్యం నిన్నదాకా ఉండి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆత్మ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంటే, మరి అలాంటి వాడికే దిక్కుజోరని పరిస్థితుల్లో ఈరోజు అదుపులో తీసుకుంటే నా పరిస్థితి ఏందని చెప్పి ఆలోచనకు వచ్చి ఉండొచ్చు. వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడుతున్నాను కదా, వాళ్ళకంటే ఎక్కువ విమర్శిస్తున్నాను కదా, వాళ్ళకంటే బూతులు తప్ప మిగిలినవన్నీ నేను మాట్లాడుతున్నాను కదా.
అంటే ఈ మధ్యకాలంలో కార్యకర్తల సమావేశంలో కూడా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కేసు నమోదైంది.
అవును,
ఆ కేసు మీద కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని భావించే పేర్ని నాని బయటికి రావట్లేదా? బయటికి వస్తే ఇక అరెస్ట్ తప్పదని భావించారా అంటే ఏం చెప్తారు?
ఒక్కసారి అదుపులో తీసుకుంటే వాళ్ళ స్నేహితుడైనటువంటి వల్లభనేని వంశీ పరిస్థితి ఎలా ఉందో క్షుణ్ణంగా చూసిన తర్వాత మధ్యలో కొంత అంటే అక్కడ పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం రెచ్చగొట్టే కార్యక్రమంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి మామూలుగా బలహీన వర్గాల మహిళ జిల్లా పరిషత్ అధ్యక్షురాలు కాబట్టి ఆమెనేదో అన్నారు అని చెప్పని ప్రచారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని, ఈ బలహీన వర్గాల విషయాన్ని బయటికి తీసుకురావాలని చెప్పని ప్రయత్నం చేసి విఫలమయ్యాడు.
వల్లభనేని వంశీ.
మళ్ళీ ఇప్పుడు అదొక అంశం, దాన్ని కూడా ఉదాహరిస్తున్నారు కాబట్టి ఇలాంటి అంశాలన్నీ గతంలో అన్నీ ఉండే కాబట్టి ఒక్కసారి అదుపులో తీసుకుంటే కాస్త మానసికంగా ధైర్యవంతుడు కాబట్టి వల్లభనేని పరిస్థితి అలా ఉంది, నా పరిస్థితి ఏంటో అనే భయం కొద్దీ ఇప్పుడు ఏంటంటే అతనే కాకుండా అతని కుమారుడు, అతని భార్య కూడా ఉంది కదా దీంట్లో, కాబట్టి మా పరిస్థితి ఏందని చెప్పని ఇప్పుడు ఆలోచించుకుంటున్నారు.
ఓకే.
ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అధినాయకులకి ఇదే కావాల్సింది కూడా.
లేకపోతే వీళ్ళందరినీ ఎప్పుడు అదుపులో తీసుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మానసికంగా వాళ్ళలో ఆ భావన అనేది రావాలి, వాళ్ళలో ఒక భయం అనేది కలగాలి. ఆ భయం కలిగి అలా మాట్లాడారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భయం లేకపోతే, వాళ్ళ వల్ల తప్పు లేకపోతే న్యాయస్థానంలో ఉండి పోరాడేవాళ్ళు. ఆ పోరాటానికి వెన్ను చూపుతున్నారు. ఈరోజు ప్రజల మధ్యకు వచ్చి ఏదో చేయాలని చెప్పి పేరు నాని వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారంటే ఇదే కారణం.
Okay.
ఆధారాలన్నీ స్పష్టంగా ఉంటాయి కాబట్టి ఎప్పుడు అదుపులో తీసుకుంటారు. నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి కాపాడతాడని ఒక ధైర్యంతో ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేయి కూడా దాటిపోయింది. ఆయన ఆత్మనే అదుపులో తీసుకున్నారు. ఇంకొక ఆత్మను కూడా 2-3 రోజులు అదుపులో తీసుకుంటారు.
Okay.
ఇక చివరిగా జగన్మోహన్ రెడ్డి మన పరిస్థితి ఏంటి? ఈ భయం కొద్దే బయటికి రావట్లేదని అయితే నేను భావిస్తున్నాను.
Okay. Okay sir, thank you so much.